శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పోలిపాడ్యమి ఏ రోజు వచ్చింది? పోలిపాడ్యమి వ్రతాన్ని ఏ సమయంలో చేసుకోవాలి? పోలిపాడ్యమి దీపాన్ని ఏ సమయంలో వదలాలి? ఈ విషయాలన్నిటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి ప్రారంభం ఇరవైవ తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషములకు ప్రారంభమయ్యి ఇరవై ఒకటో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు పాడ్యమి తిథి ఉన్నది. ఈసారి పోలిపాడ్యమి ఇరవై ఒకటి నవంబరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వచ్చింది. మార్గశిర పాడ్యమి సూర్యోదయానికి ముందుగానే దేవుని మందిరం పూజ పూర్తి చేసుకొని ఆరు గంటల సమయం లోపలే పోలికి దీపాన్ని వదలాలి. చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోకండి. ఆ రోజు వేకువజాముననే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని దేవుని మందిరంలోని పూజను పూర్తి చేసుకుని తులసి కోట వద్ద శుభ్రం చేసుకుని తులసి పూజ, కోటలోని సాలగ్రామ పూజ పూర్తి చేసుకొని తులసి కోట ముందు ఒక పీఠం ఏర్పాటు చేసుకొని పసుపు రాసుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని దీపపు కుందిని అలంకరించుకొని పీఠంపై పెట్టుకొని పసుపుతో గణపతిని గౌరీదేవిని చేసుకుని తమలపాకుపై పెట్టి కుంకుమ పూలతో పూజ చేసుకున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఆవు పేడతో కానీ ఆవు పిడకను నీటితో కలిపి కళ్ళాపి కొట్టి లేదా అలికి పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని ఒక పెద్ద వెడల్పాటి ఇత్తడి పళ్ళెం తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని కొన్ని నీళ్లు పోసుకొని గంగా నీరు ఉంటే మన దగ్గర ఆ నీటిని కూడా పోసుకోవచ్చు. అలా ఆ నీటిలో పసుపు కుంకుమలు పూలు వేసుకొని గంగామాతను ఆహ్వానించాలి. గంగే చ యమునే చ చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ శ్లోకం చెప్పుకుంటూ అన్ని నదులను ఆహ్వానించాలి. ఆ నీటిలోకి గంగాదేవిగా భావన తీసుకుంటూ మనం పూజ ప్రారంభించాలి. ఒక అరటి డొప్పను తీసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని ఒక చాకుతో అరటి డొప్ప లోపలి భాగం గీరి ఆ తర్వాత బియ్యపు పిండితో దీపాలను, శివునిని, అమ్మవారిని, గోవిందుని మూడు రూపాలతో మూడు దీపాలు పెట్టాను.
ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ తడిపి పెట్టుకున్నటువంటి కొంబొత్తులను ముప్పై మూడు ఒత్తులు ఐదు భాగాలుగా పెట్టుకున్నాను. ఇలా ముప్పై మూడు ఒత్తులు ఎందుకు అంటే తులసి కోటలో ముప్పై మూడు కోట్ల దేవతలు నివాసం ఉంటారంటారు కదా. ఉసిరి దీపం పెట్టేటప్పుడు చదువుకున్నటువంటి స్తోత్రం: దాత్రి దేవి నమస్తుభ్యం సర్వ పాపక్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశో దేహి బలం చ మే మేధాం ప్రాజ్ఞం చ సౌభాగ్యం విష్ణు భక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం పుష్పాపం కురు సర్వదా. బియ్యపు పిండి దీపం వెలిగించేటప్పుడు చదువుకునేటటువంటి శ్లోకం: శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. పిండి దీపాలు ఉసిరి దీపాల పూజ పూర్తి చేసుకొని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే అంటూ ఐదు సార్లు అమ్మవారి నామాన్ని జపిస్తూ విఘ్నేశ్వరుల వారికి అమ్మవారికి కూడా అక్షంతలతో పూలతో పూజించాము. తాంబూలము బెల్లము నైవేద్యముగా నివేదన చేసుకున్నాను. మరియు నెలకు ముప్పై రోజులు చొప్పున ముప్పై ఒత్తులు, ఇక తిది హెచ్చు తగ్గులుంటాయి కదా, ఆ మిగిలిన దీపాలు అలా విఘ్నేశ్వరుడు గౌరీదేవికి అందరినీ తలుచుకుంటూ ముప్పై మూడు దీపాలను వెలిగించాను. గంగామాతను తలుచుకుంటూ అందుబాటులో ఉంటే గంగామాత యొక్క అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. గంగాదేవి అష్టోత్తర శతనామావళి. ఓం గంగాయై నమః, ఓం విష్ణుపాద సంభూతాయై నమః, ఓం హరవల్లభాయై నమః, ఓం హిమాచలేంద్రతనయాయై నమః, ఓం గిరిమండలగామిన్యై నమః, ఓం తారకారాతిజనన్యై నమః, ఓం సగరాత్మజతారకాయై నమః. ఓం సరస్వతీ సమాయుక్తాయై నమః. ఓం సుఘోషాయై నమః. ఓం సింధుగామిన్యై నమః. ఓం భాగీరథై నమః. ఓం భాగ్యవత్యై నమః. ఓం భగీరథ రథానుగాయై నమః. ఓం త్రివిక్రమపదోద్భూతాయై నమః. ఓం త్రిలోకపదగామిన్యై నమః. పవిత్ర గంగానదిలో ఆ దీపాన్ని వదులుతూ PoliSwargam చేరిన విధంగా మనకు స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటూ పోలికి దీపం వదలాలి. పోలికి నమస్కరిస్తూ నీవు పొందినటువంటి భక్తి శ్రద్ధలు మాకు కూడా కలగాలని, నీవు పొందిన స్వర్గప్రాప్తి మాకు కూడా కలగాలని, అలాంటి మోక్షం మాకు కలిగేలా చెయ్యమని పోలికి నమస్కరించి దీపం వదలాలి. ఇలా దీపం వదిలిన తర్వాత కొన్ని అక్షంతులను చేత పట్టుకొని పోలి కథను చదువుకోవాలి.
KarthikaMasam పోలి స్వర్గ విశిష్టత. KarthikaMasam ప్రారంభ దినమైన శుక్లపాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి KarthikaMasam ఆఖరు రోజున అనగా మార్గశిర శుక్లపాడ్యమి గడియలో చేయు దీపారాధనను పోలి స్వర్గ దీపారాధన అంటారు. ఇందుకు సంబంధించినటువంటి ఇతిహాసం. పూర్వము వారణాసి ప్రాంతంలోని విశాల నగరంలో రజకమ్మ అనబడే రజక స్త్రీ ఉండేది. ఆమెకు ఏడుగురు కుమారులు. వారందరికీ వివాహాలయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవంగా ఉండేది. ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు, కానీ ఏకాగ్రత భక్తి ఉండేవి కావు. ఆఖరి కోడలు మాత్రం పోలమ్మ ఎవరికిని తన వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది.
KarthikaMasam వచ్చిన నాటి నుండి అత్తాకోడళ్ళంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పచెప్పి ఇంటి వద్దనే వదిలేశారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి ఒత్తివేసి వెన్నతో దీపారాధన చేసేది. భగవన్నామ పారాయణం చేసుకుంటూ ఉండేది. పోలమ్మకు ఆయుర్దాయం తీరింది, సునాయాస మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకొని స్వర్గానికి తీసుకువెళ్తూ ఉన్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా చూసి పోలి స్వర్గానికి వెళుతున్నదని కేకలు వేశారు. ఆ కేకలు విన్న అత్త తోడికోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించారు. శరీరంతో విష్ణు సాయుధ్యం పొందటం పోలి చేసుకున్న సుకృత ఫలమని ప్రశంసించారు. నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుగా ప్రశస్తి పొందింది.
కథ పూర్తి అయిన కొన్ని అక్షంతలు తులసి అమ్మవారిపై వేసి ఆ తర్వాత కొన్ని అక్షంతలను మనపై కూడా చల్లుకోవాలి. అలా తాంబూలము, బెల్లము నైవేద్యంగా పెట్టుకొని నివేదన చేసుకోవాలి. చివరిగా తులసీదేవికి, పీఠంపై ఉన్న దేవతామూర్తులకు, పోలికి హారతులిచ్చి
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
పూజ పూర్తి చేసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. శుభం భూయాత్. Please like, share and subscribe.